హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉల్లిగడ్డలతోని గుడ్డు కూర చేస్తున్నాను. తక్కువ ఐటమ్స్తోని ఎక్కువ రుచి. ముందుగా నేను ఆయిల్ పోసాను. Onions అనేది వేయించుకోవాలి ఆయిల్లో. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, తొందరగా వేగుతాయి Onions. అంతలోపు నేను గుడ్లు అనేది ఒక విజిల్ పెట్టాను. ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను, మీరు మీ ఇష్టాన్ని బట్టి తీసుకోండి. ఇలా హాఫ్గా కట్ చేసి కారం సాల్ట్ కలిపి పెట్టినది ఇలా ఎగ్స్ పైన వేయాలి. ఇలా వేసి పక్కన పెట్టాలి. అంతలోపు చూడండి, Onions అనేవి మనకి కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, బట్ ఇంకా వేగాలి మనకి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఈ కర్రీకి మనకి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎక్స్ట్రా మసాలా ఏం అవసరం లేదు. Onions, కరివేపాకు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్, పసుపు, ఎగ్స్ ఉంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి Onions అనేది అన్నీ కూడా పూర్తిగా వేగిన తర్వాత నేను కారం వేస్తున్నాను. కారం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్, కారం అనేది ఆనియన్స్లో బాగా కలిసిపోవాలి. కొద్దిగా పసుపు, మనము ఎగ్స్ ఉన్నాయి కదా, ఉడకబెట్టి పెట్టుకునే ఎగ్స్ అనేది ఇలా వేయాలి. మనకి మసాలా అనేది మొత్తం కూడా మనం దానికి ఎగ్స్కి అనేది పట్టాలి. సో ఇలా వేయాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టాలి, లేదంటే కూర మాడుతుంది. ఇలా వేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. స్టిమ్లోనే ఉండాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇప్పుడు రిటర్న్ చేసుకోవాలి. ఎగ్స్ అనేది రిటర్న్ ఇలా నెమ్మదిగా ఇలా తీయాలి. అన్నీ కూడా అలా చేసి ఒక టూ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి కడాయి చల్లగా అయిన తర్వాత మనము తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కొద్దిగా కర్రీ వేసుకుంటేనే మనకు చాలా అన్నం కలిసిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో అయిపోయే కర్రీ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.